darsi నియోజకవర్గంలో మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి వేయించి టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని మరియు ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ కర్ణా శ్రీను, ఏఎంసీ మాజీ వైస్ చైర్మన్ దర్శి మరియు Chimna Srinu, Sanduvaripalem youth, Darsi.
Welcome to BSR news. BSR news ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రస్తుతం మనతో పాటు ఒక ముఖ్య అతిథి ఉన్నారు. దర్శిలో సంచలనాలు సృష్టిస్తూ అద్భుతమైన వాగ్దాటితో ప్రతి ఒక్కరి మనసు దోచుకుంటున్నటువంటి అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి, దర్శి నియోజకవర్గానికి తొట్టతొలి మహిళా అభ్యర్థిగా దర్శి ప్రజల మన్ననలు పొందుతున్నటువంటి దర్శి టీడీపీ అభ్యర్థి, టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి గారితో BSR న్యూస్ సాదిక్ ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం. ముందుగా నమస్తే మేడం లక్ష్మి గారు.
నమస్తే అండి.
బాగున్నారా మేడం?
బాగున్నాను, మీరు ఎట్లా ఉన్నారు?
బాగున్నాను మేడం. డిజిటల్ ప్రపంచంలో దూసుకెళ్తున్నారు మీరు. ప్రస్తుతం ట్రెండింగ్కి తగ్గట్టు అప్డేట్ అవుతూ ఎలా ముందుకెళ్ళాలి అనేటటువంటి విషయాన్ని అవగాహన చేసుకుని ముందుకెళ్తున్నారు. నేను దాన్ని గమనించాను. ఆ దృష్టిలో భాగంగా నేను ఒక ప్రశ్న అడుగుతాను మేడం మిమ్మల్ని. మీకు రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం, మీ తాతగారు, మీ నాన్నగారు, బాబాయ్ గారు, మీ తమ్ముడు, మీరు రాజకీయ నేపథ్యంలో ఉన్నటువంటి కుటుంబం. చిన్నప్పటి నుంచి మీరు రాజకీయాలు చూస్తూ పెరిగారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు టీడీపీ టిక్కెట్కి దర్శికి మిమ్మల్ని పంపించారు కదా, ఈ సమయంలో మీకు అంటే కేవలం టీడీపీ టిక్కెట్ ఇచ్చి పంపించడం ద్వారా మీరు ఇక్కడికి వచ్చి ప్రచారంలో పాల్గొంటూ టీడీపీకి ఊపి తెచ్చే పనులు చేస్తున్నారా, లేకుంటే రాజకీయ నేపథ్యంలో కుటుంబం కాబట్టి దర్శి ప్రజల యొక్క ఇబ్బందులు, దర్శి గురించి అవగాహన, వాటి ద్వారా మీరు దర్శికి వచ్చారా అంటారా?
తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా దర్శికి వచ్చాను. తెలుగుదేశం పార్టీ తరపున టికెట్ రావటం ఏమి ఈజీ కాదండి. చంద్రబాబు నాయుడు గారు చాలా వైజ్ గా చూస్ చేస్తారు. మాకు మా కుటుంబానికి ఇక్కడ ఉన్న పాత రిలేషన్స్, వాళ్ళు చేసిన అభివృద్ధి పనులు కానీ, ప్లస్ మా ఫ్యామిలీకి ఒక నిబద్ధత, ఒక స్థిరత్వం ఉంది. ఇవన్నీ గమనించి వారు గౌరవించి నాకు ఇక్కడ అవకాశం ఇచ్చారు.
మేడం, దర్శిలో ఇంతవరకు అంటే ఇటీవల కాలంలో మనం పరిశీలిస్తే చాలా మంది టీడీపీ అభ్యర్థులు ఇక్కడ గెలిచిన తర్వాత పరిపాలన కొనసాగించారు, మంచిగా పేరు తెచ్చుకున్నారు, వెళ్ళిపోయారు. ఓడిపోయిన అభ్యర్థులు ఏం చేశారంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది తదనంతరం. మరి ఆ పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు మీరు గనక ఒకవేళ ఓడిపోతే ఇక్కడే, అంటే మీ రాజకీయ చరిత్ర 40 ఏళ్ల రాజకీయ సుదీర్ఘ చరిత్ర ఉంది కాబట్టి ఇక్కడే మీరు ఉండి నెక్స్ట్ ఎలక్షన్స్ వరకు దర్శి ప్రజలతో ఉంటారా, లేకుంటే 3 నెలలకే మూట మూట సర్దుకొని వెళ్ళిపోతారా?
నేను దర్శి చరిత్ర తిరగ రాయడానికి వచ్చాను ఇక్కడికి. ఓటమి అనేది లేదు, తెలుగుదేశం జనసేన కూటమి గెలుస్తుంది. నేను దర్శిలో గెలిచి చూపిస్తాను. మీరు జూన్ 4వ తారీఖు చూస్తారు. మీకు గుర్తుందా లేదో షాదిక్ గారు, మీరు నాకు టికెట్ అనౌన్స్ అవ్వకముందే ఫోన్ చేశారు.
కాల్ చేశాను.
బట్ నేను మీకు చెప్పాను, నేను సిద్ధంగా ఉన్నాను, బట్ ఇంకా పైనుండి నాకు ఒక కన్ఫర్మేషన్ రావాలి, వచ్చాకే ఏదైనా చెప్తాను అని.
అవును, అర్థమైంది. అప్పుడే ముందు నుంచే మీరు ఒక అవగాహనతో ఉన్నారు దర్శి గురించి. సరే, తర్వాత ఇంకొక ప్రశ్న. ఇక్కడ మీరు దర్శికి వచ్చిన తర్వాత మీ యాక్టివిటీస్ అవన్నీ మనం పరిశీలిస్తుంటే దర్శిలో టీడీపీ జెండా ఎగరనీయకుండా చేస్తాను అని చెప్పినటువంటి వైసీపీ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్తో మీరు వెళ్ళి మద్దతు అడిగారు. అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోమంటారు? అంటే శత్రువుకి శత్రువు మనకు మిత్రుడు అవుతారనే కాన్సెప్ట్ తీసుకున్నారా, లేకుంటే ఇంకేమైనా మతలబ్ ఉందనుకోండి?
రాజకీయాల్లో అన్ని ఎత్తులు ఉంటాయి. ఆయన ఇంతకు ముందు చేసినది మాట్లాడింది అప్రస్తుతం ఇప్పుడు. ఇప్పుడైతే నేను దర్శికి వచ్చిన వెంటనే వెళ్ళి వారి మద్దతు కోరాను. ఆయన కూడా చాలా సానుకూలంగా స్పందించారు. వారి మద్దతు మాకుంది.
మేడం, మరి మీరు ఈ మధ్య కాలంలో ప్రచారంలో ఉన్నప్పుడు మీకు హఠాత్తుగా కాల్ వచ్చింది. ఆ కాల్ వచ్చిన తర్వాత మీరు హాస్పిటల్కి వెళ్ళి ప్రచారం కంటే ఒక ప్రాణం మిన్న అని చెప్పి నిజంగా తల్లి బిడ్డ ప్రాణం కాపాడారు. నేను కూడా అప్రిషియేట్ చేస్తున్నాను. అయితే బయట మీ ప్రత్యర్థులు కావచ్చు, వారికి సంబంధించి మీకు కార్యకర్తలు కావచ్చు, పొలిటికల్ స్టంట్ కోసం చేసిన ఇది మాత్రమే కానీ ఇది ఏం పెద్ద చారిటీ కాదు, సొసైటీ సేవ కాదు అంటున్నారు. అంటే ఒకవేళ మీరు రేపు పొద్దున గెలిచిన తర్వాత, పదవి వచ్చిన తర్వాత కూడా ఇలాంటి సంఘటన ఎదురై ఇలాంటి కాల్స్ వస్తే మీరు ఇలా హుటాహుటిన వెళ్ళి సర్జరీ చేయడానికి సిద్ధపడతారా, లేకుంటే బిజీ ఉన్నామని చెప్పి ముఖం దాటేస్తారా?
వృత్తిరీత్యా ఒక ప్రాణం విలువ తెలిసిన దాన్ని ఏది ఇంపార్టెంట్ అని నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళాలి. క్యాంపెయినింగ్ ఒకవైపు ఇప్పుడు నాకు చాలా ఇంపార్టెంట్, because నేను కొద్దిగా లేట్ గా వచ్చాను.
అవునవును.
అయినా కూడా ఒకళ్ళకి అర్జెంట్ గా డెలివరీ చేయాలి అన్నదానికి ఇమీడియట్ గా వెళ్ళి అటెండ్ అయ్యాను. ఇక్కడ చాలా వాటిలో నన్ను విమర్శించారు, నాన్ లోకల్ అన్నారు, మహిళ ఈజీగా గెలవచ్చు అన్నారు, ఓనమాలు అన్నారు. నాకు అసలు నేను ఏది పట్టించుకోలేదు. కానీ ఎప్పుడైతే నా వృత్తిని విమర్శించారో అప్పుడు కొంచెం బాధేసింది. బట్ పర్వాలేదు, ఎందుకంటే చూడండి, నేను ఇక్కడ ఉన్న ప్రజాసేవ అనేది ఇంపార్టెంట్, ప్రాణాలు కాపాడటానికి వచ్చాను. రేపు నేను ఎంత బిజీగా ఉన్నా కూడా నా వృత్తికి సంబంధించి గనక నా దగ్గరకు ఒకళ్ళు హెల్ప్ అని వస్తే మొహం చాటేసుకుంటే దాన్ని నాయకురాల లక్షణం కాదు, ఒక డాక్టర్ లక్షణం కూడా కాదు. రెండోది, నన్ను విమర్శించారు, నా వృత్తిని విమర్శించారు. సన్ టీవీలో వచ్చింది, బీహార్ ఛానల్లో వచ్చింది, ఆల్ ఓవర్ నేషనల్ మీడియాలో వచ్చింది. ఫ్యాక్ట్ చెక్ చేసుకోకుండా మీడియా వేయరు, వాళ్ళని విమర్శించారు. ఏం పర్వాలేదు, నేనైతే ప్రజాసేవ చేయడానికే వచ్చాను. ఆ విమర్శలు పట్టించుకునే టైం కూడా లేదు నాకు, because నా రొటీన్ మార్నింగ్ 6 to night 12. కానీ కొంతమంది మా టీం ద్వారా వింటున్నాను ఇట్లా మాట్లాడుతున్నారు అని, పర్వాలేదని చెప్పాను. దానికి సమాధానం ప్రజలు రేపు 4వ తారీఖు ప్రజలే చెప్తారు దానికి సమాధానం.
మేడం, darsi నియోజకవర్గంలో ప్రధాన సమస్య దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ అని అంటారు. ఇది ప్రతి నాయకుడు చెప్పేటటువంటి విషయమే. అందరూ దొనకొండ గురించి అక్కడ చాలా 35,000 ఎకరాల స్థలాలు ఉన్నాయి అంటారు. దొనకొండ స్థలము లేదా మంచినీటి సమస్య, మిగతా కురిచేడు దొనకొండ లాంటి ఏరియాలు, ఇవి రెండు కాకుండా darsiకి మీరు అభివృద్ధి పరంగా చెప్పగలిగే ఇంకేమైనా ఉందా?
నేను కూడా అవే చెప్తాను అండ్ ఇంకా కూడా చెప్తాను. ఎందుకంటే దొనకొండ ఇండస్ట్రియల్ కారిడార్ ఎప్పుడో రావాల్సింది, చాలా మందికి ఇక్కడ లైఫ్ ఉండేది, అది రాలా. అండ్ ఏదేదో అడగట్లా ప్రజలు, తాగునీరు జస్ట్ ఒక బేసిక్ నీడ్ అడుగుతున్నారు.
అవును, వాస్తవం.
నేను ఆ రెండే చెప్తాను. అవి కాకుండా దొనకొండలో పారిశ్రామిక కారిడార్, ఇంటింటికి కుళాయి పంప్ ఏర్పాటు, అవి కాకుండా మా మెయిన్ ఇంకా అదర్ వాటి మీద మీరు అడుగుతున్నారు, పంట పొలాలు, సాగునీరు, బెటర్ ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్, పిల్లలకి స్కూల్ కానీ కాలేజ్ లో బెటర్ కోర్సెస్, మంచి హాస్పిటల్ లేదు. ఇప్పుడు ఇక్కడ ఇంకొక సమాధానం చెప్తాను. నర్సరావుపేటలో 100-150 పైన డాక్టర్స్ ఉన్నారు. కానీ స్టిల్ మాకేదైనా అవసరం ఉంటే బయట నుండి డాక్టర్స్ వచ్చి చేసిన సందర్భాలు ఉన్నాయి. అలాగే మేము కొన్ని హాస్పిటల్స్ కి వెళ్ళి చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ మొన్న బూచేపల్లి గారు ఏమన్నారంటే, లక్ష్మి గారు రాకముందు ఇక్కడ డెలివరీసే అవ్వలేదా, darsiలో డాక్టర్స్, darsiలో చాలా మంది డాక్టర్స్ ఉన్నారు, మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మేము వాళ్ళతో టచ్ లో ఉన్నాం, కానీ ఎవరికి వాళ్ళు బిజీగా ఉన్నారు, darsi population కి సరిపోయే అంత డాక్టర్స్ లేరు. అండ్ ఒకరు నాకు ఫోన్ చేసినప్పుడు అది నేను వెళ్ళి అటెండ్ అవ్వటం నా వృత్తి ధర్మం. సో అలాంటి నీడ్ ఉన్న చోట ఒక 100 బెడెడ్ హాస్పిటల్ కడదామని నా ఆలోచన. అండ్ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కొంచెం better facilities, equipment or doctors, దానిలో ఒక అభివృద్ధి, ఆర్టీసీ డిపో, ఇంకా లోకల్ గా చాలా మంది డ్రైనేజ్ సమస్యలు చెప్తున్నారు, రోడ్స్ లేవు, ఇవన్నిటి మీద మా ఫోకస్ ఉంటుంది.
దృష్టి పెట్టారు. మేడం, మీరు darsiకి చాలా కొత్త. అయితే darsi ప్రజలు మిమ్మల్ని కూడా కొత్తగానే చూస్తున్నారు, కానీ గొప్పగా చూస్తున్నారు. ఈ సందర్భంలో darsiకి మీరు కొత్త అవటం వల్ల మీరు వాళ్ళని నమ్మట్లేదని, వాళ్ళు మిమ్మల్ని నమ్మట్లేదని, నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఇది బయట న్యూట్రల్ టాక్ నడుచుకోవచ్చు లేదా మిక్స్డ్ టాక్ నడవచ్చు. గొట్టిపాటి వాళ్ళు darsi ప్రజలు నమ్మట్లేదు, darsi నాయకులు నమ్మట్లేదు, వీళ్ళు కూడా వాళ్ళు నమ్మట్లేదు అని ఈ సందర్భంలో మీరు గెలుస్తారు అనటానికి లేదా గెలుపు మీరు సాధించుకోవటానికి మీరు నమ్ముతున్న అంశాలు ఏంటి, నమ్ముకున్న పాయింట్స్ ఏమై ఉంటాయి?
మీరు చెప్పిందంతా టాకే. darsiకి నేను కొత్త కావచ్చు, కానీ మా కుటుంబానికి darsi కొత్త కాదు. darsiలో ప్రజలు నన్ను ఎంతో బాగా ఆదరిస్తున్నారు, కార్యకర్తలు నాయకులు నన్ను ముందుకు నడిపిస్తున్నారు. నమ్మట్లేదు అనేది ఒక టాక్ మాత్రమే. మీకు వీలుంటే సాదిక్ గారు ఒక్కసారి నాతో పాటు ప్రచారానికి రండి, అక్కడ వాళ్ళ రెస్పాన్స్ చూసాక మీకు సమాధానం వస్తుంది.
తప్పకుండా 100% చూద్దాం, మళ్ళీ ఒకసారి రివ్యూ కూడా చేద్దాం. అయితే మేడం, మీరు మంచి స్టూడెంట్, చిన్నప్పటి నుంచి క్రమశిక్షణతో పెరిగిన వాతావరణంలో మంచి స్టూడెంట్, తెలివిగల అన్నీ ఉన్నాయి కాబట్టి మీరు ఎంసెట్లోనే అప్పట్లో 1000 ర్యాంకు ఎంతో వచ్చింది మీకు దాదాపు.
అవును.
అంటే మీరు ఒక మంచి స్టూడెంట్ కాబట్టి ఈ ఎన్నికలు మీకు ఫస్ట్ టైం కాబట్టి ఎన్నికలు కూడా ఎగ్జామ్ మాదిరి చూస్తున్నారేమో, అంటే ఎగ్జామ్కి పర్టికులర్ సిలబస్ మనం ప్రిపేర్ అయితే ఏ క్వశ్చన్ వచ్చినా రాయొచ్చు అని దర్శిలో నియోజకవర్గంలో ఆ చివరి నుంచి చివరి దాకా అందరికీ తిరుగుతూ మాట్లాడుతూ అందరినీ కలిసేస్తే గెలుస్తారేమనే భావన ప్రజల్లో కలుగుతుందా అనిపిస్తుంది. దానికి ఏమంటారు? ఎలక్షన్స్ కూడా ఎగ్జామ్ లాగా.
దర్శిలో ప్రతి మండలంలోనూ ప్రతి గ్రామంకి వెళ్తున్నాను. ఇల్లు తిరగటమే కాదు, వెళ్ళి ప్రజలతో మాట్లాడి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాను. కానీ ఇక్కడ తీర్పు ప్రజలు ఇస్తారు. మనము ఇక్కడ 20 ఏళ్ళు అంటి పెట్టుకున్నామా, నాన్ లోకలా, కొత్తగా వచ్చామా చూడరు. ప్రజలు కష్టాలు తీర్చే నాయకుడికి వాళ్ళే పట్టం కడతారు.
ఇది రెండిట్లో ముందంజలో ఉంటా ఉంటారు.
దేంట్లో అయినా ఓటమి అనేది లేదు.
సరే మేడం, చివరిగా నేను అడిగే ప్రశ్న ఏంటంటే, మీది రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం, ప్రకాశం జిల్లాలో మీ పేరు తెలియనటువంటి గడప లేదు, అది 100% ఒప్పుకొని తీరాల్సిందే. అయితే మీ తాతగారు, మీ నాన్నగారు, బాబాయ్ గారు, మీ తమ్ముడు, మీరు, అలాగే అద్భుతమైన వాగ్దాటి, ఇంతవరకు దర్శిలో మీ వాగ్దాటి మీద ఒక్క విమర్శ కూడా రాలే. చాలా చక్కటి వాగ్దాటి, మీరు మాట్లాడుతున్న ప్రతి మాటను మీ వాయిస్ కోసం వినే వాళ్ళని చాలా మంది నేను చూశాను. అది నేను చాలా చాలా మంది నాకు ఫోన్ చేసి మరీ అడిగారు మంచి వాయిస్ అని. ఇంత వాగ్దాటి మీకుంది. అలాగే టీడీపీలో మాకు దిక్కెవరు, మాకు ఎవరు ఇన్ఛార్జ్ లేరు అని చెప్పి ఎన్నో నెలల నుంచి 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న టీడీపీ శ్రేణికి మీ పేరు వినిపించిన తర్వాత వాళ్ళలో ఉరకలెత్తే ఉత్సాహం కావచ్చు, వైసీపీ మీద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యతిరేకత కావచ్చు, అలాగే పబ్లిక్ రిలేషన్ మెయింటైన్ చేయడంలో మీ భర్త లలిత్ సాగర్ గారు, సరే కొత్త కాబట్టి ఎవరెవరు తెలియకపోయినా కూడా చాలా చక్కగా అందరితో మాట్లాడి బెస్ట్ పబ్లిక్ రిలేషన్స్ చేస్తున్నారు ఆయన. ఇవన్నీ మీకు ప్లస్ పాయింట్స్ అయితే, వీటికి మించి ఇవి కాకుండా ఇంకేమైనా ప్లస్ పాయింట్స్ మీ గెలుపుకు దోహదపడతాయా? ఇవి కాకుండా ఇంకా ప్లస్ పాయింట్స్.
మీరు చెప్పిన వాటితో పాటు ప్రజాబలం, ప్రజాదరణ, చంద్రబాబు నాయుడు గారి ఆయన ఇమేజ్, ఆయన ఫోటో, జనసేన బీజేపీ కలయికతో మేము గెలుస్తాం.
మొత్తానికి ప్రచార పదాలు దూసుకెళ్తున్నారు, డిజిటల్ గా దూసుకెళ్తున్నారు, అన్ని విషయాలు, ఎన్ని వెపన్స్ అయితే అన్ని వెపన్స్ వాడుకుంటున్నారు మేడం. Thank you. తప్పకుండా చూద్దాం. 1 వీక్ తర్వాత మళ్ళీ కలుస్తాను. మళ్ళీ ఇంకొక పబ్లిక్ టాక్ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళబోతుంది BSR news. BSR news ఎవరినైనా అందరినీ మనం చాలా క్లియర్గా ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాం. ఇంటర్వ్యూస్ కోసం ప్రత్యేక ఛానల్. గ్రౌండ్ రిపోర్ట్ చేసి మళ్ళీ మిమ్మల్ని కలుద్దాం madam. Thank you. All the best for your success madam.
Thank you.